తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పేరు కొన్ని రోజుల నుంచి ఎక్కువగానే వినిపిస్తూ ఉంది. కారణం, ఆయన ఉన్నటువంటి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి సొంత సామాజిక వర్గం ఆ పార్టీని ఓన్ పార్టీగా ఎవరైతే ఎక్కువ ఓన్ చేసుకుంటారో మా సొంత పార్టీ అని, ఆ సామాజిక వర్గానికి కొలికపూడి శ్రీనివాసరావు గారికి అక్కడ పడడం లేదు. ఎమ్మెల్యే కాబట్టి నా విధులు నిర్వహిస్తాను నేను అని ఏనం. సో అక్కడ పార్టీ మాది అంతా ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళం మేము, మా డామినేషన్ కావాలని వాళ్ళు ఎక్కడి నుంచి మొదలైందో కానీ మొత్తం మీద అయితే కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద చంద్రబాబు గారి సొంత సామాజిక వర్గానికి చెందిన పత్రికలు కానివ్వండి, టీవీ ఛానళ్ళు కానివ్వండి, పార్టీ నాయకులు కానివ్వండి, సో చాలా గుర్రుగా ఉన్నారు, కోపంగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు. తీవ్రమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి డిమాండ్లు చేస్తూ ఉన్నారు. అయితే తాజాగా ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ జిల్లా పర్యటనలోకి వెళ్తే కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద వీళ్ళందరికీ కాదు, ముఖ్యమంత్రి గారికి కూడా, చంద్రబాబు గారికి కూడా చాలా కోపమే ఉన్నట్లు చాలా స్పష్టంగా కనిపించింది. ముఖ్యమంత్రి స్థాయిలో ఎంత కోపం ఉన్నా ఆయన లోపల దాచుకొని కనీసం పబ్లిక్లో నటించనైనా నటించాల్సింది. ఇవేమీ చేయకుండా ఈరోజు కొలికపూడి శ్రీనివాసరావు గారిని చాలా తీవ్రంగా అవమానించారు. ఏ ఎమ్మెల్యేకి కూడా అటువంటి అవమానం ఉండొద్దు కూడా, సీరియస్లీ పబ్లిక్గా ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్ అయినా దారుణంగా దెబ్బతింటుంది. అసలు అవసరం లే. తీవ్రంగా వ్యతిరేకించి ద్వేషించే ఎమ్మెల్యేలు వచ్చినా కూడా ముఖ్యమంత్రి గారు నవ్వుతూ పలకరించాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ చంద్రబాబు గారు ఆ జిల్లా పర్యటనకి వెళ్ళారు. సో హెలిప్యాడ్ దగ్గర హెలికాప్టర్ దిగానే అందరూ సీఎం గారికి నమస్కరించుకుంటూ పోతున్నారు. సీఎం గారు వాళ్ళకి ప్రతి నమస్కారం చేసి భుజం మీద చేసి కొందరితో ఫోటో దిగి బాగా ఒక కొలికపూడి శ్రీనివాసరావు గారు రాగానే, కావాలంటే చూడండి, కొలికపూడి శ్రీనివాసరావు గారు రాగానే చంద్రబాబు గారి మొహంలో మొత్తం అంతా కనుక ముఖ కవలికలే మారిపోయాయి. కొలికపూడి గారు ఇట్లా పెడుతూ ఉన్నా, ఇట్లా పెడుతూ ఉన్నా, ఇట్లా పెడుతున్నా, ఆయన మొహం కూడా చూడట్లే చంద్రబాబు గారు, ఆయన మొహం కూడా చూడట్లే, అసలు పట్టించుకోకుండా పక్కన వేరే వాళ్ళతో మాట్లాడు. ఇంకొలికపూడిని వెనక్కి నెట్టే నెట్టేశారంటే ఇంకో ముందుకు వస్తే ఆయన వెనక్కి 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 వెళ్ళిపోయారు పాపం. నిజంగానే అది ఒక ఎమ్మెల్యేగా ఆయన ఒక తీవ్రమైనటువంటి అవమానమే. ఇప్పుడు కావాలంటే చూడండి, అందరినీ మాట్లాడుతూ ఉన్నారు, దండం పెడుతూ ఉన్నారు, దండం పెడుతూ ఉన్నారు, భుజం మీద చెయ్యి వేశారు, భుజం మీద చేయి వేశారు, మాట్లాడుతూ ఉన్నారు అందరినీ. కొలికపూడి గారు వచ్చారు. కొలికపూడి గారు వస్తే పక్కన వాళ్ళతో మాట్లాడిండ్రు.
పక్కన వాళ్ళతో మాట్లాడినరు, కొలికపూడి గారు దండం పెడుతూ ఉన్నారు, పట్టించుకోలే, పక్కన వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోయారు. ఆ కొలికపూడి గారు వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకా కనీసం మొహాన్ని కూడా చూడలేదు పాపం తనను, ఎక్కడికో వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇంక అంతే, వెనకలా ఆగి వెళ్ళిపోయారు. ఇంక అంతే, ఇంకా లాస్ట్ చివరి ప్లేస్ ఆయనదే ఉంది చూడండి, లాస్ట్ చివరి ప్లేస్ ఆయనదే. అండ్ అక్కడ ఒక వేదిక ఏర్పాటు చేశారు కదా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వేదిక, ఆ వేదిక మీద కూడా ఎమ్మెల్యే కొలికపూడి గారికి సీటు కూడా లేదు. కోపం ఉందంటే ఆయన అడిగి రానికుండానే చేసేది ఉంది, మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, మీ పార్టీ నుంచి చర్యలు తీసుకోండి. పబ్లిక్గా ఒక ఎమ్మెల్యేని పాపం నమస్కారం పెట్టినా ఎట్లా చేసినాం. జగ్జీవన్ రామ్ గారి ఒక స్పెసిఫిక్ ఈరోజు ఒక జయంతి రోజునే ఆయనకు అవమానం జరిగింది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ట్వీట్ చేస్తూ ఉన్నారు. బాబు జగ్జీవన్ రామ్ జయంతి రోజే ఒక దళిత ఎమ్మెల్యేని తీవ్రంగా అవమానించారు, తను నమస్కారం పెట్టినా ప్రతి నమస్కారం లేకుండా ఏమీ లేకుండా తీవ్రమైనటువంటి అవమానం అని. నిజంగానే అవమానం. అందరికి చిన్న చితక వాళ్ళ దగ్గర దండాలు పెట్టి భుజం మీద చేసి ఎమ్మెల్యే గారి అడికి వెళ్ళి మాట వరుస మనకి ఎవరిదన్నా సరిపోని వాళ్ళు మన శత్రువులు రాయండి, నమ్మ నమస్కారం పెడితే పెడతాం కదా, నమస్కారం పెట్టనివ్వండి, కొంచెం ఇట్లా మొహంతో అన్న మాట్లాడాలి కదా. కొలికపూడి మొహం కూడా చూడలేదు చంద్రబాబు గారు. అయితే తీవ్రమైన అవమానమే పాపం.